Hello అండి, నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేనైతే బీరకాయ పచ్చడి చేశానండి. మీలో ఎంతమందికి బీరకాయ పచ్చడి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనండి. మరి నేను ఎలా చేశాను ఏంటో చూసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అనేది ఇవ్వండి. లాంగ్ వీడియోస్ కూడా చూసి చాలామంది సపోర్ట్ అయితే చేసి మంచి మంచి కామెంట్లు అయితే పెడుతున్నారండి. అందరికీ ధన్యవాదాలండి. చాలా thanks అండి అందరికీ కూడా. అలాగే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇదిగోండి, ఇక్కడ చూస్తున్నారు కదండి, బీరకాయ ఒక పొర మాత్రం అలా తీసానండి. తొక్క మొత్తం తీయకూడదు. శుభ్రంగా కడిగేసుకుని ఇలా చెక్కు తీసుకున్నానండి. ఇదిగోండి, ఇలా ఓన్లీ చెక్కు మాత్రం ఇలా తీసుకున్నాను. నాకైతే కత్తిపీటతోటే అలవాటండి, చాకుతోటి అయితే అస్సలు కొయ్యలేను నేను, అందుకే కత్తిపీటతో యూస్ చేస్తాను.
అండి బీరకాయ ముక్కలు, కొద్దిగా చింతపండు, టమాటా, పచ్చిమిర్చి, దాంతోపాటు కొన్ని ఎండుమిర్చి అండి. ఎందుకంటే అవి కారం సరిపోవు, అందుకే ఇన్ని కూడా ఇను ఎండుమిర్చి ఇవి మాత్రమే వేస్తానండి. ఇక్కడ ఇదిగోండి, ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసేసుకుని ఒక గిన్నె అయితే పెట్టేసుకున్నానండి. అలాగే కొద్దిగా పల్లీలు, అలాగే కొద్దిగా ధనియాలండి, అలాగే కొద్దిగా జీలకర్ర అండి. అయితే ఒకసారి తిప్పేసుకున్నాను. అలాగే మిర్చి అండి. అదిగోండి, మిర్చి అయితే వేసేసాను, అది చిటపటమంటున్నాయి. అలాగే ఎండుమిర్చి కూడా వేసేస్తున్నానండి. అవి వేగినాక టమాటా వేస్తున్నానండి. చింతపండు కూడా వేసేస్తున్నానండి.
ఇవి టమాటాలు బాగా మగ్గాలండి, అందుకే మూత పెట్టేస్తున్నాను. ఇప్పుడు మనకి సరిపడగా ఉప్పు అయితే వేసేస్తున్నానండి. ఉప్పు వేసాను కదా, ఒకసారి కలిపేసుకుందాం. యాక్చువల్గా బీరకాయ ముక్కలు ముందేయాలండి, మర్చిపోయి గబగబా టమాటా వేసేసాను. ఇప్పుడు బీరకాయ ముక్కలు కూడా వేసేస్తున్నానండి. ఓ ఓ పచ్చిమిర్చి అయితే ఉడికిపోయింది. ఇదిగోండి బీరకాయ కూడా వేసేసాను, ఎందుకంటే టమాటాలతో పాటు అవి కూడా మగ్గిపోతాయి అనేసి వేసేసానండి. ఇప్పుడు దీన్ని బాగా కలిపేసుకుని మూత పెట్టేసుకుంటానండి, బాగా మగ్గుతుంది. ఇదిగోండి కలిపేసాను, మూత పెట్టేస్తున్నాను. ఇదిగోండి ఇదైతే మగ్గుతూ ఉంది. మీలో ఎంతమందికి బీరకాయ పచ్చడి అంటే ఇష్టమో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. నాకైతే చాలా ఇష్టం అండి, చాలా బాగుంటుంది బీరకాయ పచ్చడి. ఇదిగోండి బీరకాయ ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయండి. అలాగే ఇందులోకి పసుపు వేసేస్తున్నానండి. పసుపు వేసాను కదండి, కొద్దిగా వాటర్ అనేది ఇంకేదాకా మూత పెట్టుకుందామండి. నేనైతే చిన్న మిస్టేక్ చేశానండి, అదే చెప్పాను కదా, టమాటా వెనకాలేసి బీరకాయ ముక్కలు ముందేయవలసింది అనేసి. అదొకటే మిస్టేక్ జరిగింది, ఇంకేం లేదండి. అయినా కూడా చూడండి, ఇగో బీరకాయ ముక్కలు అయినా తొందరగానే మగ్గుతాయి కదండి, వెనక ముందు వేసినా కూడా ప్రాబ్లం ఏమైతే ఉండదండి. చూ చూసారు కదండి, ఇదంతా కూడా బాగా మగ్గిపోయింది. ఇది తెల్లపిండి కూర వండానండి, అందులో పెట్టాను గట్టి, అందుకే ఇలా ఉంది. ఇదైతే గ్యాస్ ఆఫ్ చేస్తున్నానండి నేను, పక్కన పెట్టేస్తానండి, చల్లారుతుంది. ఈలోపు తాలింపు సరుకులు తీసుకుంటానండి.
ఇదిగోండి, తాలింపు కోసం అయితే నేను ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, అలాగే కొద్దిగా మినపప్పు, శనగపప్పు అయితే తీసుకున్నానండి. ఇక్కడ కొత్తిమీర కూడా తీసుకున్నాను కదండి. ఇదైతే ఇలా పచ్చిగానే మిక్సీ రుబ్బేటప్పుడు అయితే పైన వేసేస్తానండి. నాకు నూనెలో వేయడం అంటే ఇష్టం ఉండదు. జస్ట్ అలా పైన వేస్తేనే ఫ్లేవర్ బాగా వచ్చి టేస్ట్ అనేది వస్తుందండి పచ్చడికి. అందుకే నేనైతే అలా చేస్తానండి.
ఇదిగోండి, ఇప్పుడు ఇదైతే చల్లగా అయిపోయింది కదండి. ఇప్పుడైతే ఇది మిక్సీ పడదామండి. మిక్సీ జార్ మిక్సీ జార్లోకి వేసేసుకుంటా. ఇదిగోండి, మిక్సీ జా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకున్నాను. ఇదిగోండి, కొత్తిమీర అయితే ఇలా వేసేస్తున్నాను పచ్చిగాని.
ఇప్పుడు మిక్సీ అయితే పట్టేస్తానండి. ఇదిగోండి, ఇలా అయితే సరిపోతుందండి. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే తీసుకెళ్ళి తాలింపు పెట్టేసుకుందామండి. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవచ్చండి, తక్కువైతే వేసుకోవచ్చు. ఇప్పుడు తాలింపు పెట్టుకుందామండి. ఇప్పుడు ఇందాక గిన్నె కొద్దిగా జస్ట్ అలా కడిగేసి మళ్ళీ ఇదే పెట్టేసుకుంటున్నానండి. జస్ట్ కడిగాను అంతేనండి, తోమలేదు, అందుకే ఇదంతా అలా ఉన్నది. ఇంకెలాగో తాలింపు వేసుకుంటాం, మళ్ళీ కడగాలి కాబట్టి ఇంకా నేను అంతగా ఏం కడగలేదండి. కడగలేదు కాదు, తోమలేదు. ఇప్పుడు ఇందులోకి అయితే ఒక మూడు స్పూన్ల ఆయిల్ అనేది వేస్తానండి. అదిగోండి, వేసేసాను. ఆయిల్ కాగుతూ ఉంటుందండి. ఇప్పుడు ఆయిల్ అయితే కాగిందండి. ఇప్పుడు ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, శనగపప్పు అండి, అలాగే ఎండుమిర్చిలు, అలాగే కరివేపాకు అండి. మాదిరి చెదరుతుంది కదండి, అందుకే మూత అయితే పెట్టేసాను. ఇప్పుడైతే ఈ పచ్చడి ఇందులోకి వేస్తానండి. కెమెరా పట్టుకునే వాళ్ళు లేరు కాబట్టి ఆఫ్ చేసి పెడతాను. ఇదిగోండి, పచ్చడి అంతా ఇందులోకి అయితే వేసేసాను. అలాగే మిగిలిన ఇంకా ఉంటుంది కదండి, నాకు అయితే అలా వేస్ట్ చేయబుద్ధి లేదు. ఈ వాటర్ అయితే కలిపేసి ఇందులోకి అయితే వేసేస్తానండి. ఎందుకంటే మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి ఎగిరినప్పుడు మొత్తం ఈ వాటర్ అంతా ఇంకిదాకా కూడా, ఆయిల్ పైకి తేలిదాకా కూడా నేనైతే ఉంచుతానండి.
ఇట్లా కలిపేసుకుందాం. ఒకవేళ ఉప్పు సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చండి. ఇప్పుడు టేస్ట్ అయితే చూస్తాను నేను, ఉప్పు సరిపోయిందా లేదా అనేసి. నాకైతే లైట్గా తక్కువ అనిపించిందండి, అందుకే కొద్దిగా సాల్ట్ అయితే చల్లుతున్నాను. మనము ఆయిల్ ఎంత వేసినా చూసారా అండి, ఆయిల్ అయితే అస్సలు కనిపించట్లేదు. ఓకేనండి, ఇప్పుడు అయితే నేను గ్యాస్ ఆఫ్ చేస్తున్నాను. ఇంకా ఎంత ఆయిల్ వేసినా మనకి ఇది కనిపించదు, పీల్చేసుకుంటుంది. ఓకేనండి, ఇంతవరకు మన వీడియోస్ చూస్తున్నందుకు ధన్యవాదాలండి. Thank you అండి, thank you for watching అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.